ఓకే, హల్లెలూయా. ఈరోజు మన యొక్క వాక్యాన్ని భాగాన్ని మనం పరిశీలన చేద్దాం. కీర్తన గ్రంథాన్ని ముగించుకుని యిర్మీయా గ్రంథం 33:3 వచనంలో బైబిల్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ వచనం గురించి కానీ ఈ లేఖనం గురించి కానీ తెలియనట్టు వారు ఉండరు. కానీ ఎందుకో మరలా ఒకసారి దాన్ని మరలా మనము చదువుకుని అందులో ఉన్న సత్యాన్ని ధ్యానం చేసుకుందాం.
నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, ఉత్తరం ఇచ్చేదను.
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం అనగా జవాబిస్తానని అర్థము. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు జవాబిస్తాను.
నీవు గ్రహింపలేని
ఎందుకంటే మనం 65 కీర్తనలో చదువుతున్నాం, ప్రార్థన ఆలకించేవాడా ఆయన. ఎవరైనా ప్రార్థన ఆలకించేవాడు కాబట్టి నువ్వు మొరపెట్టాలి. నువ్వేం చేయాలి? నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఏ స్థితికి దిగజారి ఉన్నావు? ప్రార్థనదా? ప్రార్థిస్తున్నావా? మంచిది. నీ ప్రార్థన ఆలకించడానికి ఆయన రెడీ ఉన్నాడు. ప్రార్థన ఆలకించేవాడా?
నేను నీకు ఉత్తరం
తీసారా? యిర్మీయా గ్రంథము 33 అధ్యాయము 3వ వచనం మరలా చదవండి.
నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను.
నాకు మొర్ర పెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదను.
నీవు గ్రహింపలేని
నీకు తెలియని విషయాలు, నీకు అసలు అర్థం కాని విషయాలు, నీకు నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియదు, కానీ అట్టి కార్యాలు నీకు గొప్ప సంగతులు, గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేస్తాను.
గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేయదు.
నీ జీవితంలో మర్చిపోలే అద్భుత కార్యాలు నేను చేస్తాను. నీవు అసలు దాన్ని తరించడానికే నీ శక్తి సరిపోద్ది. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఏం చేస్తున్నాడు ఆయన?
గొప్ప గూఢమైన సంగతులు
ఏం చేయాలి మరి? నీవు ఏం చేయగలగాలి? నాకు మొర్ర పెట్టుము, నీకు నేను ఉత్తరం ఇచ్చేదను.
నువ్వు గ్రహింపలేని గొప్ప
అసలు కథ అక్కడ ఆగిపోయింది, వాళ్ళకాడ ఆగిపోయింది. హల్లెలూయా. సంఘం ఎక్కడ ఆగిపోయింది చెప్పండి? ఆ మొరపెట్టి కాడ ఆగిపోయింది. మొరపెట్టడం పక్కన పెట్టి ఏం పెడుతున్నాము? గుర్ర పెడుతున్నాం. సంఘం గుర్రపెట్టి కాడ ఉండిపోయింది, మొరపెట్టడం పక్కన పెట్టేస్తుంది. అందుకని సంఘాన్ని కానీ, సంఘంలో ఉన్నవారు కానీ, చేర్చబడ్డవారు కానీ ఏ విషయము కూడా బయలుపరచబడతలేదు, అర్థం కావట్లేదు. జీవితాలు ఎలా ఉన్నాయంటే అర్థం కాని జీవితాల కింద నడిచిపోతున్నాయి. ఆయన అంటున్నాడు, నిజంగా నీవు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను.
నేను నీకు ఉత్తరం
ఏంటి అది ఉత్తరం అంటే చెప్తున్నాడు, నీవు గ్రహింపలేని విషయాలు, గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నేను నీకు తెలియజేస్తాను.
నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులను నీకు తెలియజేయదు.
ఏ సంగతులు అంట?
గూఢమైన సంగతులు
గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నేను నీకు తెలియజేస్తాను. నేను తెలియజేస్తే నువ్వు నమ్మేసుకుంటే తెలియజేయను, నువ్వు బాప్తిసం పుచ్చుకున్నంతలో తెలియజేయను,
ఖర్చు
మందిరానికి వచ్చినంతలో తెలియజేయను. నువ్వేం చేయాలా?
మొదలు పెట్టాలి.
నువ్వు మొరపెట్టాలి ఆ విషయాల కొరకు. అయ్యా నా జీవితం కొరకు ఏంటి, నా బ్రతుకు గురించి ఏంటి, నా కుటుంబం గురించి ఏంటి, నా పిల్లల గురించి ఏంటి, నా భవిష్యత్తు గురించి ఏంటి, ఇంకా ఎన్నో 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 మొరపెట్టాలి దేవుని దగ్గర. కన్నీళ్ళు కార్చాలి దేవుని దగ్గర. కొంత సమయాన్ని దేవుని కేటాయించాలి. నువ్వు కొంత సమయాన్ని ఈ యొక్క లోకం నుంచి నువ్వు ఏరవ్వాలి.
అండి మనకి అపోస్తుల కార్యములు అంటాడు, ఈ లోకానికి, లోక ప్రజలకి వేరై రక్షణ పొందు అంటాడు ఆయన. ఆయన రక్షణ ఇచ్చేవాడు. వేరవ్వాలి మనము. ఏరై రక్షణ పొందంటే ఈ మాట అర్థం కాని కొందరు తింగర బ్యాచ్లు ఏరే రక్షణ పొందండి అంటున్నారు. ఏంటంట? ఏరే రక్షణ అంట. ఆ వేరే రక్షణ ఏంటంట? మొత్తం ఫుల్గా సమర్పించుకుంటారు కానీ వాళ్ళకి ఇంకా రక్షణ లేదు.
రక్షణ
వాళ్ళకి అలాగ అర్థమైంది. మనం ఏం చేస్తాం? ఏం చేస్తానంట?
మొత్తం సమర్పించారు.
మొత్తం సమర్పించుకుంటే మరి మొగోడికి వద్దా సమర్పణ? మొగోడి గురించి చెప్పలేదా బైబిల్? ఆడవాళ్ళ గురించి చెప్పిందా సమర్పించుకోమని? దేవుని స్తోత్ర. నేను అడుగుతున్నాను, అలాగ తీసే వాళ్ళకి, అలాగ ఇచ్చే వాళ్ళకి మొగోళ్ళు కూడా ఏదో ఒక ఆనవాలు పెట్టాలి. సగం గుండు గించుకోవడమో, సగం మీసం.